అంటే ఇప్పుడు ఉన్నటువంటి ట్రెండ్స్లలో డబ్బుల విషయం ఏమైనా ప్రభావితం చూపించేటువంటి అవకాశం ఉంది? ఎందుకంటే మీరు ముందుగానే చెప్పడం జరిగింది, ఒకవైపు రియల్ ఎస్టేట్ అంటున్నారు, ఒకవైపు విద్యా వ్యాపారం అంటా ఉన్నారు. ఈ ఇద్దరు విషయంలో ఏదైనా ప్రభావం చూపడానికి అవకాశం కనబడతా ఉందా?
ఒకటి మనం అర్థం చేసుకోవచ్చు, గతంలో ప్రభావితం చూపాయి, డబ్బులే ప్రభావితం చూసాయి.
ఓకే,
హైదరాబాదు, రంగారెడ్డి, మహబూబ్నగర్ కాన్స్టిట్యూన్సీకి సంబంధించినటువంటి ఎన్నిక చూసినప్పుడు డబ్బులతోనే ఇప్పుడు ఉన్నటువంటి అభ్యర్థి ఎంపికైనట్టు చాలా స్పష్టంగా కనబడుతుంది.
ఓకే.
ఆయన కూడా ఒక కార్పొరేట్ విద్యా వ్యాపారి. సో కానీ అంతకుముందు 2019లో జరిగినటువంటి ఎన్నికలో వరంగల్లో ఒక అద్భుతం జరిగింది. ఆయన నాలాంటి ఒక సాధారణమైనటువంటి వ్యక్తి, డబ్బులు కూడా పెట్టలేనటువంటి వ్యక్తి, ఒక సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశాడు.
ఎస్.
ఆయన్ను ఎలాంటి డబ్బు లేకుండా ఎంపిక చేశారు. ఆయనే నర్సిరెడ్డి. ఇప్పుడు కూడా ఆయన బరిలో ఉన్నాడు, దాదాపుగా గెలుస్తారనేటువంటి ఒక భరోసా కూడా బయటకు వస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇట్లాంటి విషయంలో మరి కరీంనగర్లో జరగదనేది ఎందుకు అనుకోవాలి? టీచర్లు, అధ్యాపకులు ప్రత్యామ్నాయాన్ని వెతుకుతూ ఉంటారు.
ఓకే.
ఒకవేళ సరి అయినటువంటి ప్రత్యామ్నాయం దొరకనప్పుడు ఉన్న దాంట్లో బెటర్గా చూస్తూ ఉంటారు. నేను నిజంగానే ఇప్పుడున్నటువంటి అభ్యర్థులలో వాళ్ళకు బ్యాక్గ్రౌండ్, గతంలో ఉన్నటువంటి వాళ్ళ ట్రాక్ చూసినప్పుడు వాళ్ళు సమాజానికి చేసినటువంటి సేవ కానీ లేదా విద్యారంగం పట్ల వాళ్ళకు ఉన్నటువంటి పరిచయం కానీ చాలా తక్కువ. అసలు ఒక ఆయన ప్రైవేట్ విద్యా వ్యాపారి అయితే చెప్పాను కదా ముందే, రెండో ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారి. పేరుకు టీచరే అయినప్పటికీ ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారి కాబట్టి టీచర్లలో ఒక చర్చ జరుగుతుంది.
ఓకే.
మేధావులంతా కూడా ఇట్లాంటి వాళ్ళని మనం చట్టసభలకు పంపిస్తే అది సమాజానికి నష్టం అనేటువంటి ఒక ఆలోచనలో ఉన్న పరిస్థితి ఉన్నది. కనుక నాకు తప్పనిసరిగా ఉపాధ్యాయుల, అధ్యాపకుల యొక్క అండనే నాకున్నది. నేను వ్యాపారిని కాదు, నాకు ఇతర వ్యాపకాలు కూడా లేవు.
ఓకే.
నేను తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేశాను, విద్యావంతుల వేదికలో పనిచేస్తున్నాను, అలాగే విద్యా పరిరక్షణ వేదికలో పనిచేస్తూ ఉన్నాను, అట్లాగే ఉపాధ్యాయ ఉద్యమంలో టీపీటీఎఫ్లో రాష్ట్ర అధ్యక్షుని వరకు నేను పనిచేసి ఉన్నాను. కనుక ఇవన్నీ నాకు అవగాహనతో పాటుగా సమాజంతో నాకున్నటువంటి ఉద్యమాలతో పెనవేసుకొని ఉన్నాను. కనుక నాకున్నటువంటి ఆలోచన విధానం అంతా కూడా కేవలం విద్యారంగం బాగుపడాలి, అందులో చదువుతున్నటువంటి పేద విద్యార్థులకు న్యాయం జరగాలనే ఒకే కోణం ఉంది కాబట్టి నేను ఆ యాంగిల్లోనే పనిచేస్తూ వచ్చాను. ఎన్నడూ కూడా నేను ఈ ఎమ్మెల్సీగా కావాలనే ఒక ఆలోచనతో వచ్చినటువంటి పరిస్థితి లేదు. నాకున్నటువంటి ఆలోచన మేరకే సమాజం కోసం పనిచేశాను. ఎన్నడూ కూడా రాజకీయాల్లోకి రావాలని పనిచేయలేదు. కానీ ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి వల్ల నన్ను ఎంకరేజ్ చేసినటువంటి ఉపాధ్యాయ సంఘాలు, బయట నుండి అధ్యాపక సంఘాలు నన్ను ఎంకరేజ్ చేస్తున్నాయి కాబట్టి అనివార్యంగా నేను వచ్చాను. నాకు తప్పనిసరిగా విజయం వస్తుందనేటువంటి